నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మహనీయుల త్యాగ ఫలితమే స్వాతంత్ర దినోత్సవమని శ్రీ షిరిడి సాయి రెయిన్బో హై స్కూల్ కరస్పాండెంట్ గురజాల రెడ్డయ్య అన్నారు. భారతదేశ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నూనెవారిపల్లి సమీపంలో ఉన్నటువంటి శ్రీ షిరిడి సాయి రెయిన్బో హై స్కూల్లో గురువారం జాతీయ జెండాను ఎగురవేసి అట్టహాసంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విభిన్న మతాలు, సంస్కృతులు ఐక్యతా స్వరూపం ఇండియా అని అన్నారు. విద్యార్థులు స్వాతంత్ర సమరయోధుల స్ఫూర్తిగా తీసుకొని ఉన్నత వికాసం వైపు అడుగులు వేయాలన్నారు. అనంతరం విద్యార్థులతో కలిసి భారీ ర్యాలీగా బయలుదేరి ఆర్అండ్బి బంగ్లా వద్ద ఉన్నటువంటి అల్లూరి సీతారామరాజు విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
बोलो भारत माता की, बोलो भारत माता की। మాతరం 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 మాతరం.
ఈ ప్రోగ్రాంలో షిరిడి సాయి రెయిన్బో స్కూల్ ఆధ్వర్యం ద్వారా ఈ మనకు డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఈనాటి కార్యక్రమంలో మన కోసము ఎంతో శ్రమపడి దేశ పౌరులు మహాత్మా గాంధీ నుంచి పెద్ద పెద్ద నాయకులంతా కూడా పోరాడితే ఈరోజు మనము ఈ మన స్వేచ్ఛా జీవితము గడుపుతున్నాం అన్నమాట. ఈ స్వేచ్ఛా జీవితం గడిపినందుకు గాను మనకు ఎంతో మనము ఈ నాయకులు ఎంతో రుణపడి మనం ఉన్నాం. ఈ నాయకుల కోసం మనము ఎంతో శ్రమపడి మన పిల్లలను కూడా అలాంటి భవిష్యత్తు, అలాంటి కార్యాచరణ మన దేశానికి ఎంతో అవసరమైన విధానంలో ఉపయోగపడే విధానంగా మనం తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో మా పిల్లల ద్వారా ఇవన్నీ కూడా మేము ఈ కార్యాచరణ చేపట్టాము. కాబట్టి ఈ కార్యక్రమంలో మాకు ఈ మీడియా మిత్రులందరూ కూడా చాలా సహకరించేందుకు ఎంతో సంతోషంగా ఉన్నాము. మా టీచర్స్ అయితేనేమి, మా ఇన్ఛార్జీలు అయితేనేమి ఎంతో శ్రమ కోర్చి మా కోసము, అంటే మన పూర్వ భవిష్యత్తు కోసం పిల్లల యొక్క భవిష్యత్తు ఎలా ఉండాలి, ఎలా తీర్చిదిద్దాలి అనే ఉద్దేశంతో ఈ కార్యాచరణము మొదలుపెట్టడం జరిగింది. Thank you sir, thank you.
యొక్క ఇదిని స్ఫూర్తిగా తీసుకొని మన పిల్లలకు కూడా ఆ విధంగానే ఉండాలి ఎప్పుడు కూడా అనే విధానంగా మన స్కూల్ మన స్కూల్ వారు మన మా కరస్పాండెంట్ గారు ఒక ర్యాలీ ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరిలో పిల్లలలో ఈ రోజుల్లో దేశభక్తి అనేది సన్నగిల్లుతుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అటువంటి జరగకూడదు. రేపొద్దున ఇంక ఎలా ఉంటుందో మనకు తెలియదు కాబట్టి మనం ఇప్పటి నుంచే వాళ్ళని ఎప్పుడు కూడా అలర్ట్ చేస్తూ కూడా ఇటువంటి కార్యక్రమాలు చేస్తాము, ఇంకెప్పుడు కూడా చేస్తుంటాము అనేసి మేము మేము మా స్కూల్ తరఫున, మా సార్ సార్ తరఫున మేము చెప్తున్నాము. Thank you sir.
రండి సార్.
జై బోలో భారత్ మాతా కి.